ఈ వీడియో కట్ చేసి పెడుతున్నాడు సార్.
ఏది?
ఏదో ఇంతకుముందు కంపెనీ ఇచ్చింది సార్ నాకు.
ఆ, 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 ఆ.
లేట్ అవ్వచ్చు కానీ అది ఇంపార్టెంట్ అని.
అది వస్తుందా?
అది కింద సునీల్ ఇది పెట్టి ఇప్పుడు అర్థమైంది అని చెప్పి
No sleep.
జనాలు ఎమోషనల్ అవుతున్నారు.
అవునా?
Full tired.
రెడీయా? ఎనర్జీ ఓకేనా? మీరు ఫస్ట్ చెప్తారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ, పెద్దలందరికీ, అందరికీ సంక్రాంతి పండగ విషెస్. వెరీ వెరీ హ్యాపీ ఉన్నాయి. సో సరే ఓకే అని అన్నా, అది ఫిబ్రవరి నుంచి మార్చి, మార్చి నుంచి జూలైకి వెళ్తున్నా కొద్దీ సడన్గా అది ఒక ఫిల్మ్ ఫెస్టివల్లోకి మారిపోయింది. మేము ఫుటేజ్ చూసుకున్న తర్వాత కూడా ఎక్కడ ఒక నర్వస్నెస్ ఉండిందనమాట. ఏంటి మనది ఇప్పుడు ఎక్కదు. ఫస్ట్ షో యూఎస్లో పడింది, షోస్ ప్రీమియర్ స్పాన్స్ అని చెప్పేసి నేను ఇదేమో సుదర్శన అనుకుంటే అదేదో New Jersey, New Hampshire videos అని చెప్పారు. సో అది అంత రచ్చరచ్చ అట్మాస్ఫియర్లో వాళ్ళు అక్కడ ఉండేసరికి నాకు ఇంకా టెన్షన్. ఇది ఏది నమ్మకండి, మీరు కావాలంటే ట్విట్టర్ ఓపెన్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసుకోండి, లేదా ఒక నియర్ బై థియేటర్కి వెళ్ళి Anaganaga Oka Raju టికెట్ బుక్ చేసుకొని మీరే లైవ్ రియాక్షన్స్ చూసుకోండి. నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ అనే వర్డ్ ఆఫ్ మౌత్ మాకు చాలా రోజుల తర్వాత యాక్చువల్గా ఇంత యునానిమస్ వర్డ్ ఆఫ్ మౌత్ చూడడం చాలా చాలా happy. And U S U S thank you thank you thank you. అలా మధ్య మధ్యలో కొడుతుండండి, ఎప్పుడు ఎప్పుడు బ్రేక్ ఇస్తారా వీళ్ళు అని నేను చూస్తున్నా. Thank you. నా మా కో రైటర్ నాకు సింక్లో ఉంది. అండ్ అమెరికాలో ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ నుంచి వచ్చిన టాక్ వచ్చినా కూడా లోకల్గా ఎలా రిసీవ్ చేసుకుంటారనే ఒక క్యూరియాసిటీ ఉంటుంది. ఇందాకే శ్రీరాములు థియేటర్కి వెళ్ళి ఫస్ట్ షో చూసి వచ్చాము. అండ్ నేను ఫస్ట్ టైం ఒక నా సినిమాని ఒక మాస్ థియేటర్లో చూడడం, నేను జనరల్గా ప్రసాద్లో వాటిలో చూస్తుంటాను, శ్రీరాములు ఫస్ట్ టైం వెళ్ళి చూడడం. ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ ఇండివిజువల్ బ్లాక్స్ ఎక్కడెక్కడ పడతాయని మనం మాట్లాడుకుందామని యునానిమస్, ఇంకా ఓవరాల్ యునానిమస్గా ఒక blockbuster word of mouth ఇచ్చిన ఆడియన్స్కి పేరు పేరున, మీడియా మిత్రులందరికీ పేరు పేరున big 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 thank you, thank you very much, thank you. మీరు అని చెప్తారు
You want speak?
కొంచెం చెప్పు, కూర్చో, లేదు దీన్ని కూర్చో.
అడిగేది ఉందా? నువ్వు చెప్పు చెప్పు అడిగే. ఇంకా సేమ్ కంటెంటే కదా. నిన్నటి నుంచి నిన్న ప్రెస్ మీట్ అయిన తర్వాత అందరూ ఏంటి మొహం డల్గా ఉంది డల్గా ఉంది అన్నారు కదా, అందుకని ఇప్పుడు మొహంలో ఎనర్జీ ఉంది కదా, ఇప్పుడు అడగండి.
ఇప్పుడు ఎనర్జీ చూపించు.
ఫుల్ ఎనర్జీ ఉన్నారు. కానీ అంటే ఇప్పుడు మీ థియేటర్లు తక్కువ ఉన్నాయి అన్నారు కదా, ఇప్పుడు మంచి బ్లాక్ బస్టర్ హిట్ అయింది, థియేటర్లు ఏమన్నా
థియేటర్లు అన్నీ ప్రాంప్ట్గా ఉన్నాయండి, పెరుగుతూనే పోతాయి. ఇంకా ఇప్పుడు రాయలసీమలో కానీ, వైజాగ్లో కానీ, ఈస్ట్ గోదావరిలో కానీ, కృష్ణా జిల్లాలో కానీ, గుంటూరులో కానీ అన్నిటిలో మామూలుగా సంక్రాంతి టైంకి ఐదు సినిమాలు వస్తున్నాయి. ఎన్ని థియేటర్లు పడాలో అంతకంటే మంచి థియేటర్లే పడినాయి. సిటీలో కొంచెం ఉంది షార్టేజ్, అవన్నీ సార్ట్ చేస్తున్నారు శిరీష్ గారు. సో సార్ట్ అయిపోద్ది నెక్స్ట్ టూ డేస్లో.
నైజాంలో ఎక్కువ ఉంటాయి,
ఆ నైజాంలోనే ఇంకెక్కువ ట్రై చేస్తున్నాం, ఎందుకంటే నైజాం హీరో కదా ఎక్కువ, నైజాం ఓవర్సీస్కి కొంచెం ఎక్కువ ఇది కదా. సో ఫస్ట్ టైం ఆంధ్రాలో ఇంత పెద్ద హ్యూజ్ ఫిగర్లు చూస్తాడు ఈసారి ముందుకంటే. సో నైజాంకి తను ఎప్పుడు స్ట్రాంగ్, ఈసారి నైజాంలో ఇంకా షోస్ పెంచి ట్రై చేస్తున్నాం. ఆంధ్రాలో అయితే తను ఊహించిన ఫిగర్లు చూస్తాడు ఈసారి.
ఎక్స్పెక్ట్ చేశారా ఇంత బ్లాక్ బస్టర్ అవుతుందని?
ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయకపోతే మీరు తను అన్నట్టు ఐదు సినిమాలు వస్తున్నాయని తెలిసినా ఆగకుండా ఎందుకున్నాం, కాన్ఫిడెంట్గా ఉన్నాం కంటెంట్ మీదనే, ధైర్యంగానే ఉన్నాం అప్పటి నుంచి. ఇంకా
నవీన్ గారు ఈసారి ఎప్పుడు నవ్వించేవాళ్ళు, దీనిలో కొంచెం మమ్మల్ని ఎమోషన్ కూడా చూపించారు, యాంగిల్ కూడా చూపించారు మీరు.
<laughs> ఎస్ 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 యాక్చువల్గా మీరు అంటే స్పాయిలర్స్ చెప్పొద్దు మనం ఫస్ట్ డే కాబట్టి.
నేను నిన్న కథే చెప్తా, నిన్న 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 ఇవాళ
ఇందాక చెప్పేశారా? నిన్న నాకు నా ఆయన ఫ్లోలో వెళ్ళిపోతుంటే నేను పక్కన ఒకళ్ళొకరు చూసుకుంటున్నాం.
అంటే మళ్ళీ రేపు నిన్న నేను కావాలని ప్లాన్గానే పొలిటికల్ ఉంది అని ఒక రకంగా రివీల్ చేద్దామని, లేకపోతే ఎల్లుండి మళ్ళీ రేపు మళ్ళీ ఇవాళ సడన్గా
మనం ఏమని మాట్లాడుకున్నాం, పొలిటికల్ కూడా ఉంది ఒక రకంగా అని అనుకుంటే స్క్రీన్ ప్లే స్ట్రక్చర్తో సహా
అది రాజమౌళి గారు అందరికీ నేర్పిన ఒక ట్రేడ్ మార్క్. ముందే కథ చెప్తే ఏం ప్రాబ్లం లేదు.
అది రాజమౌళి గారి సినిమాలకండి.
ఏ సినిమాకి సినిమాకి అది రాజమౌళి గారి సినిమా కాదు, ఏదైనా సినిమా అది అంతే. ఇప్పుడు మనం థ్రిల్లర్ సినిమా చూసి ట్విస్టులు ఉన్నాయి, ఇంకా లక్కీ భాస్కర్ ట్విస్ట్, ఆ ట్విస్టులు చెప్పలేం.
నా
కానీ కామెడీ సినిమాకి ట్విస్టులే ఉంటాయి, దానికి ప్రిపేర్ చేస్తే బెటర్ కదా, ఆడియన్స్ అదే సేఫ్ మైండ్లో వస్తారు కదా.
లేదు యాక్చువల్గా ఎందుకంటే అక్కడ సినిమా కొంచెం డైవర్ట్ అవుతుంది, అక్కడ కొత్త జానర్లోకి ఎంటర్ అవుతుంది. సో ఎప్పుడన్నా అలా కొంచెం కొత్త జానర్లోకి ఎంటర్ అయినప్పుడు మాకు కాన్ఫిడెన్స్ ఉంటుంది, బట్ స్టిల్ ఆ లాస్ట్ మూమెంట్ చూసేదాకా చెప్పలేము.
మీరు చెప్పండి పొలిటికల్ యాంగిల్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఆ రీల్స్ బాగా కనెక్ట్ అయ్యాం
ఆ రీల్స్ అదంతా చాలా గట్టి గట్టిగా పోయింది.
సోషల్ మీడియా కంటెంట్ బాగా వాడారనేసి.
యా అంటే బేసికలీ రైటింగ్ లెవెల్లోనే ఈ జనరేషన్కి ఏంటి, ఈ జనరేషన్ ఇప్పుడు ఏంటి, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా first thing common twenty four అవర్స్లో ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ రీల్స్లో ఉంటారు. సో ఆ రీల్స్ అనే ట్రాక్ ఐడియా అక్కడి నుంచి వచ్చిందనమాట. సో ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఎయిట్ అవర్స్ ఆల్మోస్ట్ రీల్స్లో ఉన్నప్పుడు అలాంటి ఒక సబ్ప్లాట్ సినిమాలో ఉంటే బాగుంటుందని చెప్పేసి అక్కడి నుంచి ఐడియా వచ్చింది. బట్ ఇందాక మీరు అడిగిన క్వశ్చన్కి నేను నవ్విస్తాను, మా సినిమాల్లో ఎంటర్టైన్మెంట్ ఉంటుందని ఎక్స్పెక్టేషన్ ఆడియన్స్కి ఉంటుంది. బట్ ఈ సినిమాలో మేము రైటింగ్ లెవెల్లోనే లాస్ట్ ట్వంటీ మినిట్స్ డెఫినెట్గా ఒక ఏదన్నా ఒక హ్యూమన్ ఎమోషన్ పట్టుకోవాలి, దాంతో ఒక సినిమాలో ఒక డెప్త్ వస్తుందని ఒక స్టార్టింగ్ నుంచి మాకు ఆ ఏం ఉండిందనమాట. సో ఎప్పుడైతే రాసామో, ఎగ్జిక్యూట్ చేసామో, ఈ రోజు నేను సింగిల్ స్క్రీన్లో చూస్తున్నప్పుడు, సింగిల్ స్క్రీన్ మాస్ థియేటర్ నేను చెప్తుంది, ఆ ఇమోషనల్ బ్లాక్ పడినప్పుడు ఇమోషనల్ బ్లాక్లో విసిల్స్ పడుతున్నాయి.
ఒక బ్లాగ్లో హీరోయిన్ హీరో గురించి చెప్పే ఒక సీన్ ఉంది కదా, గుర్తుందో మీకు?
సో
ఐడెంటి ఇప్పుడు చెప్తే మనకి తిడతాడు కానీ సో సీన్ చెప్పట్లేదు. కానీ ఆ సీన్లో శ్రీరాముల్లో వచ్చిన రియాక్షన్కి కామెడీ, నవీన్ ట్రేడ్ మార్క్ అయిన కామెడీ కంటే కూడా ఆ డైలాగ్ వచ్చిన రియాక్షన్ అసలు అదిరిపోయింది అసలు, ఎమోషనల్ డైలాగ్.
సో ఇమోషనల్ ఎప్పుడైతే అక్కడ ఇమోషనల్ దానికి రియాక్ట్ అయ్యారో నాకు అక్కడ అర్థమైపోయింది, సినిమా ఏదైతే మేము ఆ లైన్ అనుకున్నామో అది బాగా డీప్గా కనెక్ట్ అయ్యారు జనాలు అని చెప్పేసి. చాలామంది యాక్చువల్గా షో తర్వాత వచ్చి నవ్విస్తారనుకుంటే ఏడిపించేసారు ఏంటంటే లాస్ట్లో అని కూడా చెప్పారు. సో మా గోల్ అదే ఉండింది ఈ సినిమాలో. జాతిరత్నాలకి నేను నిన్న కూడా చెప్పాను, జాతిరత్నాలకి దీనికి తేడా ఏంటంటే దానిలో మేము only out and out entertainment మీద వెళ్ళాం. దీనిలో రైటింగ్ లెవెల్ నుంచి ఒక ఇమోషనల్ డ్రామా చెప్పాలనే ఒక గోల్ కూడా ఉండింది నవ్విస్తూనే. సో అది సక్సెస్ఫుల్ అయితే దాని ఆనందం ఇంత అంతా ఉండదు, అది మేము చెప్పలేము. అది అది it's very very creatively very very satisfying. అది
అండ్ యాక్షన్ కూడా ఫస్ట్ టైం చేశానని చెప్పి దండం పెట్టింది చెప్పారు.
ప్రశాంతంగా ఉన్నోడిని ప్రశాంత్ నీల్ జోన్లోకి తీసుకొచ్చేసారండి. లేదు thank అది ఆ యాక్షన్ బ్లాక్కి ఎప్పుడైతే నేను మా రైటర్ చిన్మయ్ మారి మా డైరెక్టర్ మేము అందరం ఒకరినొకరు చూసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం యాక్షన్ బ్లాక్ కదా, సో ఎలా రియాక్ట్ అవుతారు అనేది ఒకటి చూస్తే కానీ చెప్పలేము. మాకు తీసినప్పుడు డెఫినెట్గా మాకు అందరికి బాగా అనిపించింది. బట్ ఎప్పుడైతే ఆ బ్లాక్ వచ్చిందో, అది మళ్ళీ స్పాయిలర్స్ లేకుండా, ఆ బ్లాక్ వచ్చినప్పుడు కూడా మొత్తం థియేటర్ అంతా బాగా
మొత్తం విసిల్స్, విసిల్, మొత్తం విసిల్స్, అరుపులు.
మీరు సెటప్ వేస్తారా? నిజంగానే గోవా వెళ్ళారా అండి షూటింగ్?
ఏ గోవా వెళ్ళాం, సితారా ఎంటర్టైన్మెంట్ సినిమా సెటప్ ఎందుకు చేస్తారు
లేదు లేదు
naga Vamsi గారు సార్, ఇవాళ చాలా యాక్టివ్గా చాలా చాలా స్మైలీగా కనిపిస్తున్నారు సార్.
గోవాలో సెటప్ వేసా?
బట్ మామూలుగా naga Vamsi గారు అంటే మాకు కాన్ఫిడెన్స్. ప్రీవియస్ సినిమాలు మీరు ఎప్పుడు కూడా ప్రమోషన్స్ కానీ సినిమా ముందు కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అంటే మీరు ఇందాక అన్నట్టే ఈ ఈ సినిమా ప్రమోషన్స్ ఎక్కడ కూడా మీ దగ్గర అగ్రెసివ్నెస్ అది కనిపి బట్ ఇవాళ కనిపించింది.
అంటే రెండు సినిమాలు ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ రాని తర్వాత మూడో సినిమా కదా. నేను ఈ సినిమాకి రిజల్ట్ రాక ముందు నోరు కొట్టినట్టు వాగితే మళ్ళీ మీరు నన్ను ఫుట్బాల్ ఆడడానికి ఛాన్స్ ఇచ్చినట్టు కదా. అదేదో రిజల్ట్ వచ్చిన తర్వాత మాట్లాడితే బాగుంటుంది కదా.
గారు నేను ప్రతి సినిమాకి గోవాలోకి పోతున్నాను.
ఈ మధ్య గోవా ఎక్కడికి వెళ్ళాం? Mad square Goa. Yes yes yes. అయితే నిజమే, నాకు ఈ రెండు మూడు సెంటిమెంట్లు అయితే గోవా సెంటిమెంట్ వర్కౌట్ అయింది, యువరాజ్ సెంటిమెంట్ వర్కౌట్ అయింది, మీనాక్షి సెంటిమెంట్ వర్కౌట్ అయింది, నాకు అన్ని వర్కౌట్ అయినాయి. మీ యువరాజ్ది నాది కూడా సెకండ్ బ్లాక్ బస్టర్.
హీరో ఇంట్రడక్షన్ షాట్ కి ఎంత ఖర్చు పెట్టారు?
అది బిల్స్ పంపిస్తాను.
అది
హెలికాప్టర్ ఆర్డర్ గట్టిగా.
హెలికాప్టర్ వాడాడు, రాజస్థాన్ వెళ్ళాడు.
రాజస్థాన్లో తీసాం బ్లాక్. అది యాక్చువల్లీ ఆ బ్లాక్ మీద
యాక్చువల్లీ దుబాయ్లో తీద్దాం అనుకున్నాం. సో
జైపూర్.
ఫస్ట్ దుబాయ్లో చేద్దాం అనుకున్నాం, తర్వాత మా ప్రొడక్షన్ వాళ్ళు అంత డిస్కషన్స్ అయ్యి చార్మినార్ ట్రై చేసాము, మొత్తానికి జైపూర్కి వెళ్ళాం.
మీనాక్షి గారు, అంటే comparing to all your movies, నాకు తెలిసి డాన్స్ ఫ్యాంటాస్టిక్ చేసింది ఈ మూవీలోనే కదా?
నేను
Back to back reels చేసింది,
Yes.
Dance back to back చేసింది కావచ్చు, అంటే లైక్ అన్ని సాంగ్స్లో డాన్స్ వేయడం. సో ఎలా అనిపించింది? చాలా టైర్డ్గా కనిపిస్తున్నారు. బట్ అండ్ ఇంకొకటి కాంప్లిమెంట్ కింద తీసుకోండి, because మీరు సినిమాస్లో ఏ క్యారెక్టర్ చేసినా అదే క్యారెక్టరైజేషన్లో కనిపిస్తారు. మాకు మీనాక్షి గారు కనిపించరు. అంటే లైక్ మనకి సంక్రాంతికి వస్తున్నాంలో మీను కావచ్చు, అండ్ ఇందులో చారులత గారే కనిపించారు, మీరు ఎక్కడ కనిపించలేదు. అండ్ డాన్సింగ్ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
Thank you. Actually ఇది ఇది the best compliment an actor can get. So నిజంగా thank you so much for that. And అంటే అవును, ఎస్, ఈ ఈ సినిమాలో అండ్ ఈ క్యారెక్టర్తో నేను చాలా ఒక కొత్త కొత్త experiences as an actor and challenges కూడా ట్రై చేశాను. వన్ ఆఫ్ it అది ఒక mass, cute massy cute massy వేలో we presented Bhimavaram Balma song. అలాగే comedy space and Charulata character ఒక చాలా క్యూట్, హైపర్, ఒక ఇన్నోసెంట్, చాలా ఇన్నోసెంట్ క్యారెక్టర్ అది. సో నేను నేను ట్రై చేసింది as much as I could to bring that innocence in that. And అంటే she does not know the world, అదే అస్సలు ఐడియా లేదు వరల్డ్ గురించి. సో అది ఒక స్మాల్ వరల్డ్లో, in her world, whatever is her space is that. And చాలా చాలా హ్యాపీ ఆడియన్సెస్ రెస్పాన్స్ కూడా చూసి అండ్ రియాక్షన్స్ చూసి, మీ కాంప్లిమెంట్స్ ఇచ్చి, I'm so so happy.